సోషల్ మీడియాలో కొందరు ఉగ్రవాదులు లాంటి వాళ్ళు, మారీచులు, రాక్షసులు, నీచులు, తల్లికి చెల్లికి కూడా తేడా తెలియని ఇటువంటి వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే. అటువంటి ఉగ్రవాద మూకలు వీళ్ళకంటే మేలేమో కొన్ని కొన్నిసార్లు, అంతకంటే దరిద్రం వీళ్ళు. వీళ్ళిద్దరిని కంపేర్ చేస్తే అంటున్నా, రెండు దరిద్రాలే కానీ ఆ దరిద్రం కంటే ఈ దరిద్రం ఒకసారి ఇంకా డేంజరస్ అనిపిస్తుంది. వాళ్ళ చేతిలో నిర్దాక్షిణ్యంగా బలైపోయిన ఇద్దరు చిన్న ఆడబిడ్డల తల్లి గీతాంజలి మరణం పైన వాస్తవానికి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, చాలామంది బాధపడుతున్నారు. ఆఫ్ కోర్స్ ఈ ఉగ్రవాద ముఠాలకు సంబంధించినటువంటి నాయకులు, దానికి సంబంధించినటువంటి సానుభూతి పరులు, దానికి సంబంధించిన మద్దతుదారులు సిగ్గు ఎగ్గు ఇడిసేసి అసలు మనుషులు పుట్టుక ఎట్లా పుట్టారో వాళ్ళు తెలియదు, కానీ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ నీచత్వాన్ని కొనసాగిస్తున్నారు. భయం వేస్తుంది ఇట్లాంటి వాళ్ళని చూస్తే. ఏమైపోతుంది రా సమాజం, వీళ్ళు నడిపించే వాళ్ళు చిల్లర కోసమా, దేనికోసం ఇంత? సో ఆ మరణం మీద, ఆ అమ్మాయి ఆమె మరణం మీద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ఆమె మరణానికి కారణమైన వాళ్ళను శిక్షించాలి అని, ఆడబిడ్డల గౌరవ మర్యాదలకు, ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ప్రవర్తించే ఏ ఒక్కరిని కూడా చట్టం వదిలిపెట్టదు అని, వాళ్ళ కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకొని ఆమె మరణం మీద తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఆమె మరణానికి కారణమైన వాళ్ళను చట్ట ప్రకారం శిక్షించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు.